ఇదిగోండి, ఈరోజు వాము అన్నం తాలింపు పెట్టి మీకు చూపిస్తాను. అదిగోండి, వెల్లుల్లిపాయలు వేసాను కదా, ఎండుమిర్చి వేసాను. వామన్నం ఏంటంటే మన పిల్లలు చక్కగా కడుపులో నొప్పి కానీ ఏదైనా అంటారు కదండి, అన్నప్పుడు వెంటనే మనం చక్కగా వాము రైస్ చేసి పెట్టేస్తే చాలా బాగుంటుందండి. చూసారుగా, ఆ విధంగా చక్కగా తాలింపు పెట్టేసుకుంటే ఒక వాము ఎగుద్ది, అన్నీ ఎగుతాయండి. అన్నీ వేసాను. కరివేపాకు ఏం అక్కర్లా, వాము, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, ఈ నాలుగు పదార్థాలు వేస్తే చాలు. ఓకే, దాంట్లో చక్కగా వేగి వేగిన తర్వాత పసుపు వేస్తున్నానండి కొంచెం, ఎంత అక్కర్లా, ఊరికే వేసానన్న పేరుకి పసుపు వేస్తున్నాను. అదిగోండి వేగింది కదా చక్కగా. ఇప్పుడు వేగిన దాంట్లో ఇదిగోండి ఓ రైస్, వాము రైస్ చేసి పెట్టండి పిల్లలకు కానీ పెద్దలకు కానీ. కడుపు నొప్పి కానీ ఏదైనా ఉంటే వాము జీర్ణశక్తి అవుద్ది, మీకు ప్రాబ్లం కూడా తగ్గిపోద్ది. మోషన్స్ అయినా ఏమైనా చక్కగా ఈ రైస్ చేసి పెట్టారనుకోండి చాలా. ఓకే, ఇప్పుడు రైస్ వేసాను కదా, ఉప్పు కొంచెం కావాలంటే చూసేసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసాను కాబట్టి ఇప్పుడు కింద నుంచి పైకి ఇలా చూసారా, చిట్కా తొందరగా అయిపోయే ఇది. మీరేమి బద్దకించి అమ్మో అన్న ఇది కూడా అక్కర్లా. పిల్లలకి ఏదైనా ఆయిల్ కూడా ఒక స్పూన్ చాలు, ఎక్కువ అక్కర్లా, ఎక్కువ పట్టదు, వేయకూడదు, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ ఫుడ్స్ అయిపోద్ది కదా. ఇదిగోండి చూసారుగా, కింద నుంచి పైకి వాము రైస్ ఈ రకంగా పిల్లలకి తయారు చేసి అప్పటికప్పుడే మీరు పిల్లలకి, చిన్న పిల్లలకి ఏంటి పెద్దలు, వాము గురించి మీకు తెలుసు కదా, నేను చెప్పక్కర్లేదు. ఓకే, వాము రైసు రెడీ అయిపోయిందండి. ఈ రకంగా తయారు చేసాను. ఓకే, మీరు కూడా చక్కగా పిల్లలకి ప్రాబ్లం, కడుపులో ప్రాబ్లం, కడుపులో నొప్పి అయ్యి అని అంటే అరగపోయినా చక్కగా వాము అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చు, అంత అన్నం చేసి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.